హాయ్ అండి, నేను ఇవాళ అయితే చపాతీ చపాతీ కుర్మా చేసే విధానం మీకు చూపిస్తాను చూడండి. నేను చేసే విధానాలు చూపిస్తాను. చూసారా ఎంత మెత్తగా తునుగుతున్నాయో. అలా తునగాల కూర అలా టేస్ట్గా రావాలంటే నేను చెప్పింది చేసుకోండి. ఇప్పుడు పిండి కలిపే విధానం చూపిస్తున్నాను. నేనైతే మూడు కప్పులు పిండి తీసుకున్నాను. మూడు కప్పులు పిండి తీసుకుని లైట్గా కొంచెం గోరువెచ్చగా నూనె కాగబెట్టి పోసి దానికి సరిపడా సాల్ట్ వేసి బాగా మనకు కావాల్సిన నీళ్ళు పోసుకొని కలిపి ఇలా ముద్దగా పక్కన పెట్టుకోవాలండి. ఒక అరగంట పక్కన పెట్టుకున్న తర్వాత చాలా టేస్ట్గా ఉంటుందంటే అరగంట అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లగడ్డలు ఒక పెద్ద ఉల్లగడ్డ తీసుకొని ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత దానికి సరిపడా ఆరు ఉల్లిపాయలు తీసుకొని అలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక టమాటా తీసు ఇప్పుడు తాలింపుకి కావాల్సిన రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు అలా తరిగి పెట్టుకున్నాను. ఒక టమాటా కూడా ఇలా తరిగి పెట్టుకోవాలి. నేను ఉల్లగడ్డలు అయితే తరిగి పెట్టుకుని చూపించలేదు, మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడ నూనె వేసుకుందాం. తర్వాత నూనె వేడెక్కాక తాలింపు గింజలు అవి వేసేసుకున్న తర్వాత టమాటా ముక్కలు ఉప్పు పసుపు వేసేసాం కదా, అవి కూడా వేసేసేయాలి. తర్వాత ఉల్లిపాయలు అవన్నీ వేసి కొంచెం మగ్గిన తర్వాత సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ కలదిప్పేసేసి దానికి సరిపడ ఉల్లిపాయలకి ఉడకడానికి కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి. మనం మసాలా వేయాలి కాబట్టి మసాలాకి తరిగేంత తగిన నీళ్ళు పోసుకోవాలా. అవి కొంచెం బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లగడ్డ ముక్కలు ఉడకబెట్టి వేసేసుకొని కలదిప్పేసుకోవాలండి. కూర అయితే చాలా బాగుంటుంది. నేను చేసిన విధానాలు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను మసాలా అన్నాను కదా, మసాలా నేను ప్రతి ఒక్క కూరలో మసాలా కూరలో చూపించే మసాలాని దీంట్లో వేస్తానండి. మసాలా దినుసులన్నీ వేస్తాను. చెక్క మొక్క ఇవన్నీ కలిపి అల్లం వెల్లుల్లి కొబ్బరి అన్నీ మిక్సీ పట్టేసి ఇలా గుజ్జు మసాలా వేస్తాను కాబట్టి కూర అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అసలు ఉల్లగడ్డ ఈ చపాతీలో బాగుంటుంది, మళ్ళీ సంగటి చేసుకున్న సంగటిలో బాగుంటుంది, కొన్ని కొన్నిట్లోకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఈ కూర అయితే మాత్రం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు చపాతీ సాదే విధానం చూపిస్తాను చూడండి. చపాతీ ఇలా సాదుకున్న తర్వాత కొంచెం నూనె వేసి ఇలా రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకొని బాగా మొత్తం చపాతీకి అప్లై అయ్యేటట్టు రుద్దుకొని ఇలా మడత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. మనం ఏనైతే చేసుకుంటాం అన్నీ ఇలానే చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత చూపించాను కదండి, ఇలా పక్కన పెట్టుకోవాలి. ఆ పక్కన మళ్ళీ మడత పెట్టుకున్న వాటిని ఇలా సాదుకోవాలండి. ఇలా సాదుకున్న వాటిని ఇలా అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు పెనం పొయ్యి మీద పెట్టుకొని ఇట్లా సా కాల్చుకోవాలి. నాకైతే చపాతీ చేయడం రాదని మా తాత ఉన్నాడు కదా, మా తాత అయితే ఫస్ట్లో అమ్మ ఇట్లా కాదమ్మా ఇట్లా అని చెప్పేసి మాటి మాటికి తిప్పేస్తూ ఉండాలంటండి. మా ఒక పక్క కాల్చకూడదంట. మా తాత చెప్పిన విధానం చేస్తుంటే అప్పుడు ఇలా వస్తున్నాయండి చపాతీ. నిజంగా పెద్దవాళ్ళు మనకు తెలియని చెప్పినప్పుడు నేర్చుకోవాలండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా చేసుకొని.